కాశీనగరంలో ఆయన పర్యటన చేస్తుంటే కాస్త మునిమాపు వేళ సాయంత్రం 6-7 మధ్యలో ఒక వీధిలోంచి పెడుతుంటే వెనకాల నుంచి కోతులు చూసాయి, కిసకిసమన్నాయి, ఏదో గిరగిరమన్నాయి. ఈయన కొంచెం భయపడ్డాడు మనిషి, ఎందుకంటే పండు కోతులు పెద్ద ఉన్నాయి అక్కడ, ఇంత లావులు ఉన్నాయి అక్కడ. కొంచెం భయపడ్డాడు అంతే, అవి మీదకు వస్తున్నాయి. వస్తుంటే కొంచెం పరిగెట్టు మొదలుపెట్టాడు ఆయన. కానీ గురువు కాపాడడం అంటే అదేనండి, మన నామస్మరణ మానకపోతే గురువాణి వినపడి తీరుతుంది ఖచ్చితంగా, ఎక్కడికి పోతాం. ఆ నామస్మరణ మానలేదు ఆయన, శ్రీమాత్రే నమః అనేటువంటి నామస్మరణ మానలేదు ఆయన. భయం వేసినా సరే మనం అదే చేయాలండి. భయం వస్తూ ఉంటుంది, ఆకలి వేస్తూ ఉంటుంది, ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఏడుపు వస్తూ ఉంటుంది, నామస్మరణ మానకూడదు. భయం బదులు నామస్మరణ, ఏడుపు బదులు నామస్మరణ. ఎవడి ముందు ఎంత ఏడిచినా మన కష్టాలు తీరవు. ఆ ఏడిచేదేదో అమ్మవారి దగ్గర ఏడిస్తే తీరతాయి. అది మనం ఏడవం. ఆవిడ మన ఒక దృష్టిలో ఓ బొమ్మ, ఓ దిమ్మ, దానికి అలంకారం చేసి శుక్రవారం కడిగేస్తే సరిపోతుంది. అది కడకపోతే మాత్రం ఆవిడ వచ్చి పేకట్టుకుంటు, మరి నువ్వు అడుగుతావని కూర్చుంది అక్కడ ఆవిడ. ఈ భౌతికమైన ఆచారానికి కర్మకాండకి ఇచ్చే ప్రాధాన్యం మనకు మానసికమైన ఆర్తికి ఇవ్వాలి. ఆ ఆర్తికి ఇచ్చాడు ప్రాధాన్యమైన. అందుకని కానీ భయపడినా సరే ఆ నామస్మరణ వల్ల వెంటనే నుంచి ఏదో దివ్యవాణి వినపడి, ఆగో నిలబడో, ఎక్కడికి పోతున్నావు, నిలబడు అన్నాడు. అంతే, ఏమనలేదు, వెనక్కి తిరిగాడు వెంటనే, ఎవరు కనపడలేదు. అదే ఆకాశవాణి, అదే గురువాణి, అదే దివ్యవాణి అంటే. కోతులకు భయపడుతున్నావు, దేశానికి ఏం చేస్తావా? నిలబడడం అంటే ఆయన నిలబడి ఒక్కసారి ఇలా చూసేసరికి మొత్తం పరిగెట్టే వెనక్కి. ఇది నేర్చుకుంటే చాలు మనం కుక్కలకి కోతులకి భయపడకుండా. ఇంకా కుక్క ఎక్కడో మోరుగుతుంది తూర్పుగోదావరి జిల్లాలో, మనకి ఇక్కడ భయం అది. ఇంకా దాని మీద శంకలు కూడా, అది తోక ఆడించుకుంటూ వచ్చిందా, ఇటు నుంచి వెళ్ళిందా, అటు నుంచి వెళ్ళిందా. మాకు అవధానంలో ఎక్కడో అడిగారు ఒకసారి, కుక్క ఎదురొస్తుందంటారు, అది ఎడం వైపు నుంచి ఎడితే మంచిదా, కుడి వైపు నుంచి ఎడితే మంచిదా అని. కరవకుండా పెడితే చాలా ఎటు వెళ్ళినా మంచిదే అని. కుక్క రావడాన్ని బట్టి మన జీవితం ఉంటాయండి, ఇది ఇక్కడ నమ్మకండి. కొబ్బరికాయ పగలడాన్ని బట్టి, కుక్క ఎదురు రావడాన్ని బట్టి భారతీయుల జీవితాలు ఇంత హీనమైనవా నాకు అర్థం కాదు. ఎంత బాధగా ఉంటుందో కొబ్బరికాయ ఎవరన్నా కొట్టగానే పొరపాటుని ఏదైనా కుళ్ళిపోయినా మూడు ముక్కలైనా ఇంకా పక్క నుంచి ఇంకా ఎంత వ్యాఖ్యానం వస్తుందో. ఇంకా అది ఇక్కడికి తిరుపతి కళ్యాణ వ్యాఖ్యానం సరిపోద్ది దానికి. అయిపోయిందా నేను అనుకున్నాను అప్పుడే, అబ్బాయి ఎంత పొడుగు, అలా అయిపోవడం కావాలి మనకు అసలు. ఈ మాట ఎందుకు వస్తుంది ఎవరి నోటమంటే అలా అయిపోవడం కావాలి, వాళ్ళ కాపురం బద్దలైపోవాలి, మనకి ఇష్టం లేదు. వాళ్ళు ఇల్లు కట్టుకున్నాడు, మనకి ఇష్టం లేదు, ఎందుకంటే బద్దలైపోవాలంటే ఏదో ఆక్షేపణ చేయాలి. ఆక్షేపణలు వెతుకుతూ ఉంటాం. చుట్టాలైతే అంతే వెతుకుతారండి ఖచ్చితంగా, గిట్టని వాళ్ళు అదే వెతుకుతారు, కూర్చుని అక్కడ వెంటనే కామెంటరీ వదిలేస్తారు అక్కడ, ఇక అది వ్యాపించేస్తుంది వ్యాధిలాగా. నిజంగా మనం రామకృష్ణ మఠానికి సంబంధించిన వాళ్ళమైతే, రామకృష్ణ శిష్యులమైతే, వివేకానందుల భక్తులమైతే ఈ పిచ్చి సెంటిమెంట్లన్నీ పక్కనట్టాలండి ముందు. అప్పుడు మన జీవితం బాగుంటుంది. ఎవడైనా మాట్లాడినా నోరు మూసుకొని చెప్పాలి. కొబ్బరికాయలను బట్టి, శకునాలను బట్టి, బల్లిపాటును బట్టి, పిల్లి తోకను బట్టి మన జీవితాలు ఉంటాయి. అంత దిగజారిపోయాం మనం, అంత ఆత్మవిశ్వాసం లేదా? ఒక్కసారి ధైర్యంగా అక్కడ నిలబడేసరికి వెనక్కి వెళ్ళిపోయి దాని నుంచి ఆయన నేర్చుకున్న పాఠం ఏమిటంటే, కష్టాలు కూడా ఇంతే అన్నమాట, మనం నిలబడితే వెనక్కి వెళ్ళిపోతాయి. అది నేర్చుకున్నాడు ఆయన. కష్టాలు కూడా కోతుల్లాంటివి, కష్టాలు కూడా కోతుల్లాంటివి, మనం నిలబడితే అవి వెనక్కి వెళ్ళిపోతాయి. రాగానే మనం బలహీన పడిపోయి వెంటనే దినఫలాలు, వారఫలాలు, మాసఫలాలు ఇంకా మొదలెట్టమే. ఇంకా.